మీటింగ్ గతంలో కూడా మాకు INTUC మండల అధ్యక్ష పదవులు కానీ ఏదైనా కొత్త సీతారాములు గారు, నరాల నరేష్ మోహన్ నాయుడు గారు, విప్లవ్ కూడా మనతో కొనసాగించినప్పుడు చేసాం. చేసిన తర్వాత లెటర్ ప్యాడ్ ఇచ్చిన తర్వాత గతంలో బుక్స్ మాకు అన్ని అడ్డాలకి, అన్ని విలేజ్ల మండలాలకు సంబంధించి బుక్స్ ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చిన ప్రతి ఒక్క బుక్స్ ఆ సభ్యత్వాలకు సంబంధించి సేకరించి మా జిల్లా అధ్యక్షుల వారు కొత్త సీతారాములు గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత గత ఆరైదు నెలల నుంచి వాళ్ళ అరాచకాలు ఎక్కువ ఏరే అడ్డాల దగ్గర పోయి, నేను ఇట్లా అడ్డా మేము చేస్తున్నాం కదా, మా బుక్స్ మేము చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది, నేనే ఇది చేస్తా అని చెప్పేసి అడ్డా సభ్యులను ప్రతి ఒక్కరిని బెదిరించడం, నీకు ఒక పదవి అనేది నేను కూడా లోకల్ నగరానికి సంబంధించి ఒక పదవి ఇస్తా, ఆ పదవిలో నువ్వు కొనసాగించొద్దు, నువ్వు నా వైపు రా అని చెప్పేసి మాకు ఫోన్ చేయడం కూడా జరిగింది. అదేందన్నా మనకు ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చి మనల్ని మండల అధ్యక్షులాగా లేకపోతే జిల్లాలో మిమ్మల్ని గుర్తించిన వ్యక్తి మన సీతారాములు గారు, నరేష్ అన్న, వాళ్ళ తెలియకుండా చేయడం కరెక్ట్ కాదన్నారంటే నువ్వు నాకు చెప్పే అంత రోడ్డు అని నన్ను కూడా బెదిరించడం జరిగింది. ఎక్కడ పోయినా ఏదున్నా ప్రతి అడ్డాల దగ్గర ఇదే న్యూసెన్స్ అవుతుంది. అన్నీ చేయటం, డబ్బులు వసూలు చేయటం, రెస్టారెంట్లలో బార్లలో మంచిది చేసి వాళ్ళు జల్సాలు చేసుకుంటున్నారు. అదేందని గతంలో మన జిల్లా అధ్యక్షులు గారు సీతారాములు గారు పిలిచి వాళ్ళ బాగా ఇంటికి పిలిపించి నరన్న నరేష్ అన్న మేము ఆధ్వర్యంలో మాట్లాడటం జరిగింది, చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా అతను ధిక్కారించి స్టేట్ వరకు వెళ్ళి స్టేట్ నాయకులతో, రాష్ట్ర నాయకులతో వాళ్ళ సంబంధాలు పెట్టుకొని మాట్లాడినట్టుగా లెటర్ ప్యాడ్ చేసుకొని చూపించడం జరిగింది. దాని వెంటనే మళ్ళీ మీరు ఎందుకు బాబు ఇట్లా జరుగుతుంది అని మేము అడగడంతో అధ్యక్షుడు గారిని ఎమ్మటే మళ్ళీ తెల్లారి ఏడో తారీఖు రోజున అది రద్దు చేయడం కూడా జరిగింది. అయినా కూడా వాళ్ళ అరాచకాలు ప్రతి ఒక్క అడ్డాల దగ్గర, ఖమ్మం నైట్ అడ్డ ఆనంద భవన్ దగ్గర అడ్డా అయిపోయింది. ఇంకా వేరే లోకల్ ఉన్న అన్ని అడ్డాల స్థానం దగ్గర పోయి వాళ్ళు లేరు, ఇక నేనే జిల్లా అధ్యక్షుడిని, నేను లెటర్ తెచ్చా, మాకు ఎదురుంటే ఇవ్వాలి, వాళ్ళకి ఏది ఇయ్యొద్దు, సభ్యత మాకు కట్టాలని చెప్పేసి అందరినీ బెదిరించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు మన కాంగ్రెస్ జిల్లా ఆఫీస్లో సంజయ్ రెడ్డి గారి భవనంలో మీటింగ్ చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి అడ్డా సభ్యులందరినీ జంగి ప్రసాద్ అయిపోయింది, సి విప్లవ్ కుమార్ అయిపోయింది, బొడ్డు శైలి గారు అయిపోయింది, మిగతా వాళ్ళు రాండి మీరు రాండి, ఎందుకెళ్ళా మన ఆటో యూనియన్ మన లెక్క చూద్దాం అని చెప్పేసి అందరిని బెదిరించి ప్రతిరోజు తీసుకురావడం బయటికి తీసుకెళ్లారు. అదేంటంటే మున్నూరులో ఐఎన్టీసీలు ఆటో యూనియన్ కార్మిక విభాగం సంబంధించి మనకు న్యాయబద్ధంగా ఎక్కడ న్యాయం జరుగుతుందో అక్కడ ఉండాల్సిన వాళ్ళు ఉండాలని, మీ ఇష్టం వాళ్ళు ఉండొచ్చు, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. మాకు నచ్చి ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా కొత్త సీతారాములు గారు, నగర అధ్యక్షులుగా మన నరా నరేష్ మోహన్ నాయుడు గారు ఆధ్వర్యంలోనే కొనసాగుతామని చెప్పేసి వినియోగించడం చెప్పుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ పాత్రికేయ విలేకరులకు, ప్రింట్ మీడియా.